ఏ విధం చేతనైనను దేవుణ్ణి మీ నుండి దాటిపోకుండా మీరు ప్రభువుని చేర్చుకొని ప్రభుతో సహవాసం చేయువారైతే ప్రతి కీడు నుండి, ప్రతి అపాయము నుండి, పొంచి ఉన్న ప్రమాదం నుండి దేవుడు తప్పించి మిమ్మల్ని సేఫ్ సైడ్లో ఉంచుతాడు. చూడండి, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో ఆ రోజు సాయంత్రం ఇద్దరు దేవదూతలు బయలుదేరి సొదొమ ప్రాంతానికి చేరుకున్నారు. లోతు సొదొమ గవిని దగ్గర కూర్చున్నాడు. సొదొమ భయంకరమైన ప్రాంతం, వావి వరసలు లేని ప్రాంతం. అలా అలాంటి ప్రజలు అక్కడ నివాసం చేస్తుంటే అబ్రామును విడిచిపెట్టిన లోతు అదిగో సొదొమ ప్రాంతంలో నివాసం చేస్తున్నాడు. దేవుడు ఆకాశం నుండి అగ్ని గంధకాలు కురిపించి నాశనం చేయొచ్చు, కానీ అక్కడ లోతుని తీసుకురావడం కొరకు అబ్రహాము ప్రార్థన విని దేవుడే దేవుడే తన దూతలను పంపించి లోతుని ఒక ఉన్నతమైన శిఖరం పైకి ఎక్కించాలని, కాపాడాలని లోతు కొరకు ఇద్దరు దేవదూతలు వెళ్ళారు. అయితే లోతు వారు వెళ్ళేసరికి ఎక్కడున్నాడంటే గవిని దగ్గర కూర్చున్నాడు. ముచ్చట్లాడతారు, ఆ గవిని దగ్గర అనేకులు కూర్చుంటారు. ఊరి గవిని ఎవరెవరో కూర్చుంటారు, ఏవేవో మాట్లాడతారు. దేవునితో అబ్ర అబ్రహాము ఉన్నతంగా సహవాసం చేశాడు, దేవుని కోసం ఎదురు చూశాడు. కానీ లోతు మనుషులతో మనుషులతో ఉండేవాడిగా ఉన్నాడే కానీ దేవునితో ఉండేవాడిగా లేడు అక్కడ అతడు. అయితే వారిని గుర్తుపట్టాడు. గుర్తుపట్టి దేవదూతలను గుర్తుపట్టి వీరు దేవుని సేవకులను గుర్తుపెట్టి వెంటనే లేచి వారిని ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవుణ్ణి గుర్తించాలి. మన ఇంటికి వచ్చేది దైవజనుడు. దైవజనుడి పట్ల ఎలా ఉండాలో, సేవకుల పట్ల ఎలా ఉండాలో, మందిరములు ఎలా ఉండాలో అనేది ప్రతి విశ్వాసి తెలుసుకొని ఉండాలి. అయితే చూడండి, లోతు అంటున్నాడు రెండవ వచనంలో, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి, మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చును నేను. అందుకు వారు అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చెదమని చెప్పిరి. మేము ఉండము, మేము ఈ రాత్రే ఉంటాము అని అంటు, ఈ రాత్రి నడివీధిలో మేము ఉంటాము అని వారు అంటే, లోతు అలా కాదు, నీ దాసుని దాటి వెళ్ళొద్దు, దయచేసి నా ఇంటికి రండి, మీరు కాళ్ళు కడుక్కోండి, ఈ రాత్రి మా ఇంటి దగ్గర ఉండండి అని వారిని ఆహ్వానిస్తున్నాడు. దేవుని సేవకులను అనేకులు గత దినాల్లో, గత సంవత్సరాల్లో మన పూర్వీకులు అదిగో సేవకుల పట్ల ఎంతో ప్రేమానురాగాలు కలిగి, మంచి మర్యాదలు కలిగి వారిని చేర్చుకొని సేవకులను ఆదరించారు.
అలాంటి కుటుంబాలను దేవుడు ఎప్పటికీ ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ ఇంటికి వచ్చిన సేవకుల పట్ల దేవుణ్ణి గౌరవించినట్లుగా అలాగే దేవుణ్ణి బట్టి వారిని ప్రేమించి గౌరవించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అయితే చూడండి, మా ఇంట్లో ఉండండి అంటున్నారు. అయితే మేము ఉండము, నడివీధిలో ఈ రాత్రి ఉంటాము అని వారంటే, అప్పుడు మూడవ వచనంలో లోతు ఎలా అంటున్నాడు, అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతన్ని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించారు. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. దేవుని సేవకులకు ఆహారం కూడా సిద్ధపరిచాడు లోతు. ఏదో దేవుడు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నంతకాలం చేయటం, తర్వాత మరలా లోకపు మనుషులతో కలిసిపోయేటట్లుగా జీవితం ఉండకూడదు. ఈ లోతు గవిని దగ్గర కూర్చున్నాడు. ఈ లోపల దేవుని సేవకులను, దూతలను చూడగానే వారిని తన ఇంట్లోకి తీసుకువెళ్ళాడు, బలవంతం చేశాడు. సేవ దేవుణ్ణి దాటిపోనివ్వకూడదు. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో అదే గొప్ప ఆశీర్వాదంగా ఉండబోతుంది. వారికి ఒక ప్రేమతో మీరు కలిగి ఉన్న దానిని వారికి ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం ద్వారా మీకు ఎప్పుడూ లోటు లేకుండా దేవుడు పోషిస్తాడు. మీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఇలాంటి ఒక ఉన్నతమైన పరిచారం చేయి చేయగలిగే మనసు మనకున్నప్పుడు తప్పకుండా దీవించబడతాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. నిన్ను దాటిపోనివ్వకుండా ప్రభా, ఇదిగో నిన్ను ప్రేమి నిన్ను చేర్చుకునేవాడు అయ్యా సేవకుని చేర్చుకున్నట్టు, సేవకుని చేర్చుకుంటే నిన్ను చేర్చుకున్నట్టు తండ్రి ప్రభా, ఆ రీతిలో నాయన సేవకుల పట్ల, నిజమైన అపోస్తులు ప్రవక్తల పట్ల మంచి మంచి మనసు కలిగి ఉండేవారందరినీ నువ్వు దీవించి హెచ్చించే దేవుడు. అలాగే బిడ్డలందరినీ దీవించమని ప్రభు అయిన యేసునామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.